Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పెద్దగెడ్డను పర్యాటక కేంద్రంగా చూడాలన్నదే నా ఆశ: మంత్రి సంధ్యారాణి. పార్వతీపురం Manyam జిల్లా పాచిపెంట మండలం పెద్దగెడ్డ జలాశయం నుండి ప్రధాన కాలువ ద్వారా రాష్ట్ర గిరిజన మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి రైతుల పొలాలకు సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి రైతులతో మాట్లాడుతూ.
నిధులు తీసుకొచ్చి కొన్ని పనులు చేసాం, చేసి వెంటనే నిధులు నీళ్లు విడుదల చేసాం. ఈ రోజు కూడా మళ్ళీ కొన్ని పనులు చేస్తున్నాం, నిధులు విడుదల చేసే పరిస్థితిలోని వస్తున్నాయి, నీళ్లు విడుదల చేస్తున్నాం. ఇంకా కొన్ని పనులు అవసరం ఉన్నాయి. ఎందుకంటే గత కాలంలో జైకా నిధులకి డబ్బులు రాకపోవడం వల్ల లేకపోయాయి. ఈ రోజు పరిస్థితి చూస్తే ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి విధ్వంస పాలన వల్ల ఆర్థికంగా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి లేకపోతే మనం ఎప్పటి నుంచో ఈ యాక్చువల్గా ఈ పెద్దగడ్డ ప్రాజెక్ట్ కానీ, వెంకటరాయ సాగర్ ప్రాజెక్ట్ కానీ, ఈ ప్రాజెక్ట్స్ అన్ని పర్యాటక కేంద్రంగా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఎందుకంటే పర్యాటక కేంద్రంగా చేస్తే ఈ కొండలు కానీ, ఈ గాలి కానీ, ఈ వాతావరణం కానీ ఎక్కడికి వెళ్తే ఉంటాయి చెప్పండి. ఇలా చూస్తే ఎంత అందంగా ఉంటాయి. వీటితో ఫోటోలు తీసుకోవడానికి జిల్లా మొత్తం నుంచి వస్తారు, పిక్నిక్లకు వస్తారు, అన్నిటికీ వస్తారు. కాబట్టి మనం ఖచ్చితంగా పోను పోను ఏంటంటే పెద్దగడ్డ ప్రాజెక్టుని కూడా పర్యాటక కేంద్రంగా చెయ్యాలన్నది నా మనసులో దృఢంగా సంకల్పం ఉంది. ఖచ్చితంగా చేద్దాం. చేద్దామంటే ఈ రోజో రేపో చేసేద్దామని కాదు, కొంచెం నిధులు వెసులుబాటు చూసుకొని ఖచ్చితంగా పెద్దగడ్డని పర్యాటక కేంద్రంగా చేసి పర్యాటకంగా అభివృద్ధి చేయాలన్నదే పూర్తి ఉద్దేశం. అలాగే పాచిపెంటకి అరకుకి రోడ్డు దాదాపు ఒక రెండున్నర మూడు కిలోమీటర్లు, అది కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా కలిపేస్తాం. అలాగే ఈజీగా మనకి అరకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, పర్యాటకంగా అభివృద్ధి కూడా చెందుతుంది అప్పుడు ఖచ్చితంగా. కాబట్టి అది కూడా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ముప్పై దాదాపు ముప్పై రెండు వేల మందికి పడ్డాయి ఈరోజు. అంటే మన నియోజకవర్గంలో అరవై ఐదు వేల ఇల్లున్నాయి, ముప్పై రెండు వేల మందికి పడ్డాయి అంటే ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది ఈరోజు. అంటే యాభై శాతం మంది అంటే యాభై శాతం మంది రైతులు ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా నాకు తెలిసి ఎనభై శాతం మంది రైతులు ఉంటారు. కానీ ఉద్యోగస్తులు అయి ఉండొచ్చు, లేదా వాళ్ళకి రేషన్ కార్డు అంటే పొలం ఎక్కువ ఉండి ఉండొచ్చు, ఆ విధంగా కొంతమంది మిస్ అయి ఉంటారు. కానీ ఖచ్చితంగా థర్టీ టూ థౌజండ్ అంటే అన్ని ముప్పై రెండు వేల కుటుంబాలకి ఈరోజు అన్నదాత సుఖీభవ పడిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు అందరికీ కూడా. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇచ్చారో ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి, రైతు కుటుంబానికి సంవత్సరానికి వేస్తామన్నారు. మొదటి విడతగా ఏడు వేలు వేస్తారు, రెండో విడత మళ్ళీ ఏడు వేలు వేసి మూడో విడత ఆరు వేలు వేస్తారు. ఇరవై వేల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో వస్తుందని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దగడ్డ ఉండడం వల్ల అంటే మన నియోజకవర్గంలో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. మూడు ప్రాజెక్టుల వల్ల సస్యశ్యామలంగా పంటలు పండాలి. కాకపోతే మీకు తెలుసు, ఎందుకంటే నేను చెప్పటం కాదు, ఏదో నేనేదో ప్రతిపక్షం వాళ్ళని తిట్టామని కాదు, గత ఐదు సంవత్సరాలు కనీసం పిడికిడ మట్టి తీశారా, ఎక్కడ సిల్ట్ క్లియర్ చేశారా, జంగిల్ క్లియరెన్స్ చేశారా, ఏమీ లేదు. గత మనకి కరెక్ట్గా మనం ఎలక్షన్ అయిన తర్వాత కౌంట్
తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాలు కూడా రైతాంగం సాగునీటి విషయంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంకా కొన్ని పనులు చేయవలసి ఉందమ్మా, తమ దృష్టిలో పెడతాము. అది కూడా తమరు ప్రత్యేక శ్రద్ధ వహించి చేస్తారని మాకు తెలుసు, మీరు చేయగలరు, చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీసీసీ అధ్యక్షుడు రామభద్రపురం ఎవరైనా మాట్లాడారు.
నమస్కారం. మాకు చివరి భూమికి నీరు రావ.